ఆంధ్రప్రదేశ్లో మరోసారి వర్షాలు దంచి కొట్టనున్నాయండి. భారత వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరించింది. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో నెల్లూరు, తిరుపతి సహా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించిందండి. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో వాతావరణ పరిస్థితులు మరోసారి మారాయి. ఇటీవల తుఫాను ప్రభావంతో రాష్ట్రం అధిక నష్టం చవి చూసిందండి. ఇటువంటి పరిస్థితుల్లో తిరిగి వర్షాలు హెచ్చరికలు రావడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైందండి. రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఏపీఎస్డిఎంఏ ప్రకటన ప్రకారం రాబోయే ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల్లో పలు జిల్లాల్లో వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారండి. నైరుతి బంగాళాఖాతంలోని అల్పపీడనం ప్రస్తుతానికి నెమ్మదిగా బలపడుతూ శ్రీలంక తీరానికి సమీపంగా ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపిందండి. దీని ప్రభావంతో నెల్లూరు, తిరుపతి జిల్లాలో భారీ నుంచి మోస్తరు భారీ వర్షాలు పడే అవకాశం ఉందనేది అధికారులు అయితే తెలిపారండి. గాలుల వేగం గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వరకు నమోదవుతుందని హెచ్చరించారండి. ఈ జిల్లాల్లో ఇప్పటికే కురిసిన వర్షాలతో చాలా ప్రాంతాల్లో వర్షపు నీరు నిలిచిందండి. మరోసారి భారీ వర్షాలు పడితే కొన్ని లోతట్టు ప్రాంతాలు ప్రభావితం అయ్యే అవకాశం అయితే ఉందని అధికారులు అయితే సూచించారండి. ప్రకాశం, అనంతపురం, అన్నమయ్య, కడప, శంకరంపేట, శ్రీ సత్యసాయి, చిత్తూరు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవచ్చని అధికారులు అయితే చెప్పారండి. దక్షిణ ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి అనుబంధ ఉపరితల ఆవర్తనం కూడా విస్తరిస్తుండడంతో రాయలసీమ జిల్లాలో వచ్చే మూడు రోజుల్లో మధ్యస్థ స్థాయి వర్షాలు నమోదయ్యే ఛాన్స్ ఉందని వాతావరణ కేంద్రం అయితే వెల్లడించిందండి. రాష్ట్రంలోని పలు మండలాల్లో ఇప్పటికే చలి తీవ్రత పెరిగి కొన్ని చోట్ల కనిష్ట ఉష్ణోగ్రత నమోదవుతుందని, మరికొన్ని చోట్ల మాత్రం ముప్పై ఐదు డిగ్రీలకు పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవడం వాతావరణంలో తీవ్ర హెచ్చు తగ్గులకు స్పష్టంగా చూపుతుందండి. ఈ పరిస్థితుల్లో వర్ష సూచన రావడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారండి. ఈదురుగాలులు తీవ్రత పెరగడంతో ముఖ్యంగా దక్షిణ కోస్తా తీరం వెంబడి నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచించారండి. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళవద్దని స్పష్టమైన హెచ్చరికలు జారీ చేశారండి. వర్షాలు కురిసే సమయంలో బయటికి వెళ్లకుండా ఉండాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలు ముందస్తుగా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని తెలిపారండి. వాగులు, వంకలు పొంగే ప్రమాదం ఉన్నందున ప్ర ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరమని పేర్కొన్నారండి. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో రైతులు ఇప్పటికే అకాల వర్షాల కారణంగా భారీ నష్టాన్ని చవిచూశారండి. మొంథా తుఫాను ప్రభావంతో పంటలు దెబ్బతిన్న విషయం మరొక ముందు మరోసారి వర్ష సూచన రావడంతో రైతులు తీవ్ర ఆందోళన అయితే నెలకొందండి. ఆంధ్రప్రదేశ్తో పాటు పొరుగు రాష్ట్రం తమిళనాడులో కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిందండి. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక తీరానికి సమీపంలో ఉన్న అల్పపీడనం బలపడుతున్నందున చెన్నై సహా ఏడు జిల్లాలకు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ ప్రకటించిందండి. వాటిలో చెన్నై, చెంగల్పట్టు, తిరువు తిరువల్లూరు, కాంచీపురం, మైలాడుతురుపై, నాగపట్నం, తిరువనంతపురం జిల్లాలు కూడా ఈ యొక్క అలర్ట్లు అయితే ఉన్నాయండి. ఇక తెలంగాణలో చలి తీవ్రత పెరుగుతుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో రికార్డు కనిష్టానికి ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయండి. రానున్న వారం రోజులు చలి తీవ్రత మరింత పెరుగుతుందని వాతావరణ శాఖ రిపోర్ట్లు అయితే పేర్కొంటున్నాయండి. ప్రజలు జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి అధికారులు అయితే సూచిస్తున్నారండి.